నాకు నా పిల్లలకి ఈ మధ్య జరిగిన ఒక సంభాషణ నేను ఇక్కడ రాస్తున్నా. చిన్నది టెన్త్లో, పెద్దది ఇంటర్లో ఉన్నప్పటి మాట. వాళ్ళ వాళ్ళ స్కూల్లో లేక కాలేజీలో జరిగిన సంఘటనలు మాతో చెప్తూ ఉండేవాళ్ళు. ఓ రోజు చిన్నది వచ్చి, నాన్న నాకు ఈ మధ్య అబ్బాయిలతో మాట్లాడడం ఉత్సాహంగాను అమ్మాయిలతో మాట్లాడడం విసుగ్గాను ఉంది. అమ్మాయిలు ప్రతిదానికి ముఖం మార్చుకుంటూ ఉన్నారు. అదే అబ్బాయిలైతే ఉత్సాహంగా సరదాగా ఉంటూ మాట్లాడడానికి చాలా హాయిగా ఉన్నారు అని చెప్పింది. సహజంగా నేను కానీ సుప్రియ కానీ వాళ్ళు ఏమన్నా ఇట్లాంటివి చెప్తే వాళ్ళని మేము ఖండించాం, వాళ్ళ వాళ్ళ భావాల్ని బయట పెట్టనిస్తాం. కాబట్టే వాళ్ళు అన్నీ దాయకుండా మాతో చెప్పేస్తారు. అదే సమయంలో మా పెద్దది ఒక కథతో నా దగ్గరికి వచ్చింది. నాన్న, మా కాలేజీలో మా సహాధ్యాయుని వాళ్ళ అమ్మ మా కాపలాదారి కొడుకును కొట్టింది చూడు అంటూ. ఏమి జరిగిందిరా అంటే, వాళ్ళ అమ్మే రోజు తనను కాలేజీలో దింపేది. అలా దింపడానికి వచ్చినప్పుడల్లా మా కాపలాదారుడి కొడుకు ఆమెకు నమస్కారం కూడా చెప్పేవాట. ఈ మధ్య ఆవిడ రావడం లేదు, ఆ అమ్మాయే ఒంటరిగా వచ్చేస్తుంది. కాలేజీకి రావడం పోవడం ఆ అమ్మాయికి అలవాటైపోయింది కనుక. కొన్ని రోజులకి ఆ అమ్మాయి వాళ్ళ అమ్మకి కాలేజీ నుంచి ఓ ఫోన్ కాల్ వెళ్ళింది, వాళ్ళ అమ్మాయి క్లాస్కి సరిగ్గా రావడం లేదని. వాళ్ళ అమ్మగారు, కాదు మా అమ్మాయి క్రమం తప్పకుండా కాలేజీకి వస్తుందని చెప్పి వెంటనే వచ్చేసింది కాలేజీ దగ్గరికి. అమ్మాయి గారు కాలేజీలో లేరు. అమ్మాయి వాళ్ళ నాన్నగారు డిఎస్పి. ఆయన వెంటనే ఓ బెటాలియన్తో రంగంలోకి దిగి కనిపెట్టారు, ఆ అమ్మాయి మా కాపలాదారిని కొడుకు పక్కనున్న పార్క్లో తేలున్నారని. వాళ్ళ నాన్నగారు వాడినేమీ అనలేదు, కానీ వాళ్ళ అమ్మగారు మాత్రం వాడిని కుమ్మేసింది అని. పైగా తేలింది ఏమిటంటే, ఆ పిల్ల కూడా వాళ్ళ అమ్మ నంబర్ మారిందని, బదులుగా తన స్నేహితురాల నెంబర్ కాలేజీలో ఇచ్చి ఇన్ని రోజులు గైర్హాజరు మేనేజ్ చేసింది. కానీ ఆ పిల్ల కర్మగాలి రిసెప్షనిస్ట్గా వేరే ఆమె రావడం, వచ్చిన ఆవిడ ఆ అమ్మాయి వాళ్ళ పాత నెంబర్కి ట్రై చేయడంతో అసలు బండారం బయటపడింది. మేము మా పిల్లల్ని అడిగాము, పైన కథలో మీరేం గ్రహించారు అని. వాళ్ళు తమకు అలవాటైన శైలిలోనే మాకు చెప్పారు, ఆ అమ్మాయిదే తప్పని, అలా వాళ్ళ పేరెంట్స్ నమ్మకాన్ని ఆశల్ని ఆ అమ్మాయి వమ్ము చేసింది అని. మేము అడిగాము, మరి చెల్లి కూడా అబ్బాయిలతో మాట్లాడడం చాలా ఉత్సాహంగా ఉంది అన్నది కదా, మరి ఆ అమ్మాయి చేసింది తప్పేలా అని. ఆ అమ్మాయికి కూడా వాడు చెప్పిన కబుర్లు ఉత్సాహంగానే ఉన్నాయి, కాకపోతే స్కూల్ బదులు పార్క్ అంతే తేడా అని. నాన్న, మేము ఇలా అమ్మాయిదే తప్పన్నామని మాకు వ్యతిరేకంగా మీరు చెప్తున్నారు, మేము ఆ అమ్మాయే కరెక్ట్ అంటే మీరు ఇంకోలా చెప్పేవాళ్ళు అంటూ నా మీద విరుచుకుపడ్డారు మా అమ్మాయిలు. మీలో కొందరికి నచ్చినా నచ్చకపోయినా నేను ఇలా చెప్పాను.
మొదటిది, మీరు ఒప్పులు చేస్తేనే నేను మీకు అండగా ఉంటానని అనుకోవద్దు. మీరు తప్పు చేసి కష్టాల్లో పడ్డా నేను మీకున్నా. కాబట్టి నన్ను ఏ సమయంలోనైనా సహాయం కోసం అడగడంలో సంకోచించొద్దు. నా దృష్టి మీ సమస్యను పరిష్కరించడం మీదనే కానీ మిమ్మల్ని ఎత్తిపొడవడం మీద ఉండదు. ఇంకా సంభాషణని పొడిగిస్తూ ఈ విధంగా కొంచెం సుత్తి కొట్టాం. మీకు ఒకడు నచ్చొచ్చు, వాడు చెప్పే కబుర్లు నచ్చొచ్చు, కానీ కథ అంతటితో ముగీదు. వాడి కొంతకాలానికి బయటికి వెళ్దాం అంటాడు, ఓ సినిమాకో పార్కుకో లేక ఎక్కడైనా ఒంటరి ప్లేస్కో. మీకు కొన్నిసార్లు వెళ్ళాలని అనిపించవచ్చు, కానీ అన్నిసార్లు వెళ్ళలేరు. మీరు వెళ్ళలేనప్పుడు వాడు ఎమోషనల్గా మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తాడు. చచ్చినట్టే వెళ్ళాలి, వాడి మాట వినాలి. ఈ ప్రాసెస్లో మీరు కోల్పోయేది మీకు నచ్చినట్టుగా ఉండగలిగే మీ ఫ్రీడమ్. మీకు అవసరమా ఇదంతా? మీకు ఎక్కడికైనా వెళ్ళాలంటే తీసుకెళ్లే అమ్మ, నాన్న, నానమ్మ, తాతయ్య లాంటి ఇందరు ఉన్నాం. మీ ఎమోషన్స్ వినడానికి, భరించడానికి, ఏమీ ఆశించకుండా చేయడానికి మీకు మీ ఫ్రీడమ్ కావాలా, లేక ఆ ఫ్రీడమ్ కీని ఏ గొట్టంగాడి చేతిలో పెడతారా అని. తర్వాత రోజు వచ్చారు ఇద్దరు, నాన్న మాకు మీరు ఇచ్చే ఫ్రీడమ్ కావాలి, మా ఫ్రీడమ్ కీసు మా చేతుల్లోనే ఉండాలి అంటూ. సరే అమ్మా, ఒక నాన్న వైపు నుండి చూస్తే మీరు నా దగ్గర రూపంలో గొంగళి పురుగుల్లా, గుణంలో సీతాకోక చిలుకల్లా, మీ మీ పెళ్ళిళ్ళు అయ్యాక రూపంలో కూడా సీతాకోక చిలుకల్లో రూపాంతరం చెందండి అని దీవించేశారు. కానీ మా చిన్నది అడగనే అడిగేసింది, నేను తన దగ్గర నుండి రాకూడదన్న ప్రశ్న. నాన్న, మరి మీరెప్పుడు మీ కాలేజీ రోజుల్లో ఏ అమ్మాయి వంక చూడలేదా అని. మరి ఆ ప్రశ్నకు సమాధానం నా దగ్గర అయితే లేదు.